రూములు కట్టుకొని దోశలంగా అడిగి బాడికి బాడికిచ్చిండ్రు ఒక బండి ఇడ్లీ కొట్టు పెట్టు బజ్జలు కొట్టు పెట్టుకుంటే వానికి బాడికిచ్చిండ్రు వానికి ఆడ బాడిగా లాక్కుంటుండరు ఇట్లాగా వాళ్ళు చేస్తాండరు చెరుగురి వారు అంటారు కానీ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి అనేవాడు ఏ రోజు కూడా ఎటువంటి దురాక్రమణలకు ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో పాల్పడలేదు పాల్పనడు కూడా ఇప్పుడు కూడా ఏదైనా దృష్టి ఏదైనా ఉంటే గనక మా దృష్టికి ఏదైనా నారాయణ రెడ్డి నీ దగ్గర కూడా ఇలాంటి ఫలాన తప్పు ఉంది అని మీరు ఏదైనా నన్ను అడిగితే గనక దానికి నేను వివరణ ఎందుకు అని అంటే గనక నే కొంతమంది నా మీద కూడా ఆరోపణలు ఇస్తుంటారు ఇదిగో నా మీద ఆరోపణలు ఇచ్చింది ఇది నేను ఈ నిమిషం చెప్తుండా రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్టీఓ గారు ఆర్టీఓ గారికి రాజకీయంగా చెప్తే ఎనికైతే దానికి రెడీగా ఉండడు పగల కొడుతామని ఈ రోజే పగల కొడుతామని నాకు పగల కొట్టుకునే దానికి నాకు ఇబ్బందే లేదు నా స్విమ్మింగ్ పోల్ ఈ నిమిషం వచ్చి పగలగొట్టుకోమను ఏమైనా చేసుకోమను నాకు వద్దు నేను దానికి ఆగా ఆపాలనే కాలేదు ఏంది అంటే నాకు తెలియదు ఆ రోజు కట్టుకున్నా ఇది చెరువు పూరం ఉండాలి అన్నది నాకు తెలియదు మా నాయన చేసుకుంటా అన్నాడు మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్మలం మేము ముగ్గురం అన్నదమ్ములం మా అన్న ఉన్నాడు చనిపోయిడు మా అన్నకి ఇద్దరు కొడుకులు నాకు నేను నాకు కొడుకు నా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నాడు మేము ముగ్గురం ముగ్గురం వచ్చేసి ఈరోజు పంచుకోవాలా పంచుకోవాలా అనే దాంట్లో ఇది చెరువు పూరం ఏం మేమేం చేసేది లేదు ఈ రోజు వచ్చేసి పగలు కొట్టుకుంటామన్నా కూడా మాకు ఇబ్బంది ఏం లేదు మాకు ఇంకొకసారి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళ పేర్లు ఇళ్ళ పేర్లు పెట్టి ఎక్కించుకొని ఏ దొంగ పేర్లతో దొంగ దొంగతనంగా చేసుకుని పంపుకుండేటోళం కాదు ఇది నాకున్న యథార్థమైన ఘాత యథార్థంగా చెప్తున్నాను ఈ మాత్రము రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్ల గడ్డకు తీస్తారో అడ్వా గారు గడ్డకు తీస్తారో కలెక్టర్ గారు గడ్డకు తీస్తారో నేనైతే ఎవిడెన్స్ ప్రకారమే మీకు ఇస్తున్నా మీరు దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈ కబ్జాలను ఈ ఈ ఇవన్నీ కూడా అరికట్టేదానికి చెయ్యాలి చెరుకూరి వారి బండారం అనేది బయట పెట్టండి కాలు ఇంకోటి ఈ నిరాహారం చేస్తానంట అన్నాడు పూర్వమిల చెరువు నుంచి మనకు ఈ రంగసముద్రం చెరువుకి వచ్చేదానికి రెండు కాలువలు ఉన్నాయన్న ఒకటి పెత్తుం కాలువ రెండు చింతుం కాలువ మూడు అవతల కట్టుకుని పల్లెకి వస్తుంది సరే చింతం వచ్చేసి మలకత్వ మీదుగా రంగసముద్రం చెరువులకి నీళ్ళు వస్తాయి ఈ పై నుంచి ఈ పెత్తూం కాలువ వచ్చేసి పూర్వామిల చెరువులో నుంచి రామయ్యపల్లె గుండా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ నుంచి ఈ లోపలికి వస్తుంది ఇప్పుడు పోయి మీరు ఇప్పుడు నేను చెప్తున్నాను మీరు ఇప్పుడు పోయి ఆర్టీసీ పశ్చాన్ కాడ పంట కాలం మీద ఏమేమి ఉండే చూడండి చెరుకూరి వారు కట్టుకున్న భవనాలు రూములు ఉన్నాయి వాడి కలిగిచ్చుకుండరు హోటళ్ల పేరుతో బిజినెస్ చేసుకుంటా ఉండదు నేను అమ్ముకోలేదు ఎక్కడ కూడా అమ్ముకోలేదు చేయలేదు ఏం లేదు నా స్వాధిత్యంలోనే ఉన్నాయి ఇదే నలభై అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్లలో సెంటు ఇరవై లక్షల రూపాయలతో అమ్ముకొని ఫ్లాట్లు వేసుకున్నారు లెక్కలు ఘడించిండ్రు అదే దాన్ని వచ్చేసి దొంగ టిఫారాలతో దొంగతనంగా ఆర్మీ పటాలు పెట్టి కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉండరు సంపాదించుకొని వాళ్ళ బుద్ధి చేసుకుంటా ఉండరు వాళ్ళ బుద్ధి బుద్ధిబుట్టలు చేసుకుంటానే మనం ఏ రోజు కూడా మనం అనుకునేది లేదు కానీ ఈ రోజు వచ్చేసి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఏదో నా కూడా స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటానే ఏ అది కూడా మేమైతే రోజు కాదు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కట్టింది ఇది రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చాపాటి లక్ష్మీనారాయణ పూర్వమల మండలం నేను కట్టుకునేది రెండు వేల ఏడులో ఇది వాస్తవం ఎవరు ఏ ఎప్పుడైనా సరే ఎక్కడైనా రికార్డు చూసుకోండి ఇంత ఇంత అభిప్రాయంగా నేను చెప్పడం జరుగుతుంది ఇంకేదైనా మీకేదైనా తెలిసిన ఇంటికి నా మీద కానీ నా మిందే ఏదైనా ఉన్నా కూడా అడుగు చూసి చెప్తాను